హాయ్ అండి, నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మేము వచ్చేసి డ్రై ఫ్రూట్స్ లడ్డు చేస్తున్నామండి. ఆల్రెడీ ఇంతకుముందు చేశాను, కానీ మళ్ళీ వేరే విధంగా చేస్తున్నాను చూడండి. నూగులు వచ్చేసి నల్ల నూగులు అండి, ఒక రెండు వందల గ్రాములు ఇవి. బాదాం వచ్చేసి ఒక రెండు వందల గ్రాములు. తర్వాత కాజు ఇది ఒక రెండు వందల గ్రాములు. పల్లీలు వచ్చేసి రెండు వందల యాభై గ్రాములు. మకానీస్ వచ్చేసి ఒక కప్పు అంటే నూట యాభై గ్రామ్స్. కొబ్బరి వచ్చేసి రెండు వందల గ్రాములు, యాభై గ్రాములు. గుమ్మడి విత్తనాలు వచ్చి నూట యాభై గ్రాములు. అవిసె గింజలు వచ్చేసి ఒక నూట యాభై గ్రాములు. పటిక బెల్లం వచ్చి కొంచెము ఒక యాభై గ్రాములు అనుకోండి. తర్వాత వచ్చేసి మనకు ఇలాచి వచ్చి ఒక ఇరవై గ్రాములు. కొంచెం పిస్తా ఒక నూట వంద గ్రాములు వచ్చేసి వాళ్ళ బెల్లం వచ్చేసి రెండు వందల యాభై గ్రాములు అండి. ఖర్జూరం వచ్చేసి రెండు వందల గ్రాములండి. ఓకే అండి, కడాయి పెట్టాను. ఫస్ట్ వచ్చేసి వాల్నట్స్ వేసుకున్నాము. లైట్గా ఫ్రై చేసుకున్నాము వాల్నట్స్. లైట్గా ఫ్రై అయింది. ఇప్పుడు వచ్చేసి బాదాం వేసుకున్నాము. కాజు కూడా వేసుకున్నాము ఇందులోనే. గుమ్మడి విత్తనాలు కూడా ఇందులోనే వేస్తాము. ఇవన్నీ మనకు లైట్గా ఫ్రై అవ్వాలి. కొంచెం ఇలాచి కూడా వేస్తున్నాను ఫ్రైలోనే. మనకి ఎక్కువ ఫ్రై అవసరం లేదండి, జస్ట్ పచ్చివాసన అనేది కొంచెం రాకోకుండా ఫ్రై చేసుకుంటే చాలు చాలు. ఈ మాత్రం ఫ్రై మనకి ఈ తీసేస్తాము, మిగతాటి బ్యాలెన్స్ ఉన్నాయి కదా అవి ఫ్రై చేసుకున్నాము అండి. నువ్వులు కూడా వేస్తున్నాను. మన కొబ్బరి కూడా లైట్గా ఫ్రై అయితే చాలండి. ఓకే అండి, అయిపోయింది, తీసేస్తాము. కూడా వేయించుకుందాము. పల్లీలు కూడా లైట్గా వేయించుకుంటే చాలండి. చేసుకోవాలండి. దేనికి కూడా మనం నెయ్యి కానీ ఆయిల్ కానీ యూజ్ చేయకూడదు.
అవిసె గింజలు కూడా వేస్తాము. ఇప్పుడు పల్లీలు కొంచెం బాగా ఫ్రై అయినాయి కదా, అవిసె గింజలు కూడా వేస్తాము.
Mama. Mm.
మనకు గసగసాలు అందుబాటులో ఉంటే గసగసాలు కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. కానీ మనకు లేవు కదా, కాబట్టి వీటితోనే సరిపెడుతున్నాము. ఓకే అండి, అయిపోయింది. ఇవి కూడా పక్కకి తీసేసుకుందాము. ఇప్పుడు మకానీస్ ఉన్నాయి కదా, అవి కూడా ఫ్రై చేసుకుందాము. పటిక బెల్లము మకానీ Fry చేసుకొని పటిక బెల్లము మకానీస్ వేసుకుందాము, ఫ్రై చేసుకుందాము.
Four.
చాలు, ఎక్కువ అవసరం లేదు.
I did it, Mommy.
ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇవి వేసుకుందాము. ఇవి మనం కొంచెం గోల్డెన్ కలర్ లేక వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి, పచ్చివాసన లేకోకుండా. ఓకే అండి, చాలు. మనకి మాత్రం ఫ్రై అయితే మనం ఇంక తీసేస్తాము ఇవి పక్కకి. ఓకే అండి, చూడండి మనం ఇదంతా మిక్స్ చేసుకొని కూల్ అవుతుంది కదా కొంచెం, అప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాం ఇలాగా. ఓకే అండి, చూడండి మరీ మనం మెత్తగా కాకోకుండా కొంచెం పొలుగ్గా ఉంటే మనం తినేటప్పుడు ఆ పప్పులు అనేటివి మన పొంటి కింద పడినప్పుడు టేస్ట్ మంచిగా అనిపిస్తుంది.
Coconut.
మనకి ఇది కొంచెం కూల్ అవ్వాలండి. కూల్ అయితే మనం లడ్డూలు చుట్టుకోవడానికి బాగుంటుంది.
I don't
అంతా మిక్సీ పట్టుకున్నాము. ఇప్పుడు కా సారీ ఖర్జూరం ఫ్రై చేసుకుందాము నెయ్యి వేసుకొని. ఓకే అండి, ఖర్జూరం వేస్తాము.
Oh. Oh.
మన ఖర్జూరం అనేది మొత్తం మ్యాష్ అవ్వాలి ఇందులోనే.
You change. Mommy, why not?
Mash అవ్వాలి, ఇంకా కొంచెం ఉంది. ఇప్పుడు మనం బెల్లం వేసేసుకుందాము. మొత్తం అంతా కలిసిపోతుంది. బెల్లము, ఖర్జూరము, కొంచెం నెయ్యి మనకంతా మిక్స్ అయితే
How you do like this?
Okay అండి. చూడండి, మనకు ఆల్మోస్ట్ మొత్తం అంతా మ్యాష్ అయింది. కొంచెం మనం చేస్తే చాలు. చూడండి, ఇలాగా మనకు చాలా రోజులు ఉంటుందండి. ఎందుకంటే మనం బెల్లం కూడా ఫ్రై చేసుకున్నాం కదా, ఖర్జూరము బెల్లము ఎక్కువ నెయ్యి వేసుకొని, కాబట్టి పాడవదు. చాలండి, ఇంక తీసేసుకుందాము. ఇందులో వేసేసుకుందాము. మనం ఇందులోనే ఇప్పుడు నెయ్యి కూడా కొంచెం కాంచి వేసుకుందాము. కొంచెం వేస్తున్నాను, సరిపోతుంది మనకి. బెల్లము ఖర్జూరము చాలా వేడిగా ఉందండి, చేయి పెట్టలేకుండాను. అందుకని కొంచెం మనము గరిటెతో మిక్స్ చేసుకుని తర్వాత లడ్డూలు చుట్టుకుందాము. ఓకే అండి, చూడండి అంతా మనం ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం లడ్డూలు చుట్టుకుందాము. ఓకే, ఇలాగా నాకు చాలా టైం పట్టిందండి, ఎందుకంటే చాలా వేడిగా ఉంది కాబట్టి. మనకు చల్లారిందంటే మనకు లడ్డు చుట్టుకునేకి రాదు సరిగా, అందుకని చెప్పి నేను వేడి మీదనే తిప్పుతున్నాను.
Be happy.
Okay అండి, లడ్డూలు చుట్టేసి చూపిస్తాను. ఓకే అండి, అన్నీ అయిపోయినాయి, చుట్టేసాం లడ్డూలు. చూడండి, బాదం పౌడరు, సారీ పిస్తా పౌడరు.
Please.
కొంచెం వేయి చాలు.
Okay.
Okay నాకు
So
okay wake up.
I happy.
Okay అండి, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. Okay, bye bye.